హాయ్ అందరికీ, welcome to my channel. చాలా రోజుల నుంచి ట్రిప్ ప్లాన్ వేస్తే అది రివర్స్ అయింది. ట్రైన్కి వెళ్దాం అనుకుంటే ట్రైన్లో రిజర్వేషన్ ఫుల్ అయిపోయింది. టూ మంత్స్ త్రీ మంత్స్ నుంచి చాలామంది రిజర్వేషన్ చేసుకున్నారు. సో ట్రైన్ రిజర్వేషన్ చేసుకున్న వెయిటింగ్ లిస్ట్లో ఉంటుంది. ఇంకా ఏ తప్పక బస్ రిజర్వేషన్ చేసుకోవాల్సి వచ్చింది టూ డేస్ ముందు. ట్రిప్ అంటే నేను, నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అనుకుంటున్నారా? కాదు, నేను మా మమ్మీ, మా మమ్మీ ఫ్రెండ్స్తో వెళ్తున్నాను చాలా రోజుల తర్వాత. నా ట్రిప్ ఎలా ఉంటుందో మరి చూడాలి ముందు ముందుకు. మార్నింగ్ బస్ బుక్ చేసుకుందామంటే ఫుల్ అయిపోయింది. ఇంకా చేసేది ఏం లేదని చెప్పేసి నైట్ రిజర్వేషన్ చేసుకున్నాను. నైట్ చూడండి చలి చంపేస్తుంది, స్వెటర్ వేసుకున్నా కూడా చలి చంపేస్తుంది, ఎక్కువ అయిపోయింది. నేను నైట్ ఎక్కితే మార్నింగ్ తిరుపతిలో తేలుతాను. సో చేసేది ఏం లేదని చెప్పేసి చలికి ఇంకా వణుక్కుంటా అలాగే వెళ్ళిపోయా తిరుపతి. మార్నింగ్ అయింది, తిరుపతికి వచ్చేసాము. మా మమ్మీ వాళ్ళు వెహికల్ మాట్లాడటానికి వెళ్ళారు. నేను ఈ లొకేషన్ బాగుంది కదా అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఇది వచ్చేసి తిరుమల తిరుపతి దేవస్థానం. ఈ దేవస్థానంలో రూమ్స్ ఉన్నాయి, లాకర్స్ ఉన్నాయి, వచ్చిన వాళ్ళు ఫ్రెష్ అప్ అవ్వచ్చు. అలాగే ఇక్కడ తిరుమలలో దర్శనానికి టికెట్స్ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా చివరిగా మా వెహికల్ వచ్చేసింది. మేము తిరుమలకు వెళ్తున్నాం అనుకోకండి. తిరుమలలో చాలామంది భక్తులు ఉండడం వల్ల మాకు టికెట్ అవైలబుల్లో లేదు, దర్శనం చాలా లేట్ అయిపోతుంది. అందుకే మేము తిరుపతిలో ఉన్న లోకల్లో తిరుచెనూరు వెళ్ళాము. అమ్మవారి గుడి ఇది. లోపలికి మొబైల్స్ అలో లేదు. ఇక్కడ తిరుచెనూరు అమ్మవారిని దర్శించుకోవటానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. కార్తీక మాసం కదా. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని ఇంకా ముందుకు బయలుదేరాము. తిరుపతిలో ఇది చాలా స్పెషల్ గుడి, చాలామందికి తెలియకపోవచ్చు. ఈ గుడి వచ్చేసి వెంకటేశ్వర స్వామి తల్లిగారి గుడి అంట. ఆ అమ్మవారి పేరు వచ్చేసి వక్రమాతాదేవి. ఈ గుడికి వెళ్ళాలంటే పైకి మనకు వెహికల్ ఉన్న పైకి వెళ్ళడానికి వీలు లేదు, ఇలా స్టెప్స్లోనే వెళ్ళాలి. చుట్టూ వ్యూ అయితే చాలా బాగుంది. చాలా బాగా డెకరేషన్ చేశారు అందరూ, చాలా బాగా పెట్టారు అక్కడ. చూడండి ఎంత బాగుందో వ్యూ, వెళ్తూ ఉండే ఇంకా వెళ్ళాలనిపిస్తుంది. ఇది చాలా పైకి అనుకోకండి, కొద్దిగానే ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది పైకి వెళ్ళడానికి. ఇది అమ్మవారి గుడి. చుట్టూ చూడండి ఎంత బాగుందో వ్యూ. ఇక్కడ అమ్మవారి పేరు వచ్చేసి వక్రమాతాదేవి. ఈ అమ్మవారు వెంకటేశ్వర స్వామి తల్లిగారంట. అమ్మవారి టెంపుల్ చుట్టూ చాలా బాగుంది వ్యూ. ఇక్కడ మధ్యాహ్నం వరకే ఉంటుంది, ట్వెల్వ్ వరకు, తర్వాత లాక్ వేస్తారు. మేము కరెక్ట్ టైంకి వచ్చేసాము. ఇక్కడ అమ్మవారి దర్శించుకొని చాలా బాగా దర్శించుకున్నాము అమ్మవారిని. చాలా తొందరగా అయిపోయింది దర్శించుకొని. ఇంకా చుట్టూ వ్యూ చూడండి ఎంత బాగుందో, అమ్మవారి గోపురం, అటు సైడ్ కొండలు కానీ చెరువు కానీ చూడండి ఎంత బాగుందో. మళ్ళీ నేను ఎప్పుడు వస్తానని చెప్పేసి అన్ని వీడియోస్ తీసుకున్నాను మెమరబుల్గా.
వ్యూ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇక్కడ అమ్మవారి టెంపుల్. ఇంకా అమ్మవారిని దర్శించుకొని ఇంకా కిందికి వెళ్తూ ఉన్నాం. ఇంకా మా మమ్మీ వాళ్ళు ఒక టూ సెల్ఫీస్ వీడియోస్ తీసుకొని సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ ఇలా వెళ్తూ ఉన్నాం. ఇక్కడ కూడా ఒక కొలను ఉంది, కింద కనపడలేదు, పైకి వెళ్ళాక ఎంత బాగా కనిపిస్తుంది కొలను. ఇక్కడ అమ్మవారి టెంపుల్ చాలామందికి తెలియకపోవచ్చు, వక్రమాతాదేవిది లోకల్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. తిరుపతిలో ఈ అమ్మవారి టెంపుల్కి నేనైతే ఫస్ట్ టైం వస్తున్నాను. వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా నా చేతిలో ఉన్న ఫోన్ ఊరుకుంటుందా, గ్యాలరీ నిండిపోవాల్సిందే ఫొటోస్తో వీడియోస్తో. అంతా బాగుంది వ్యూ, చాలా బాగా నచ్చేసింది నాకు. ఈ అమ్మవారి గుడి చుట్టూ వ్యూ చాలా బాగుంది. వెనక భాగం కూడా నది కొండలతో చాలా బాగుంది. చుట్టూ వ్యూ ఇంత బాగుంటే ఫొటోస్ వీడియోస్ తీసుకోకుండా ఉంటామా? ఖచ్చితంగా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాను నేనైతే. నేను చెప్పడమే కాదు, మీరు చూస్తున్నారు కదా ఎంత బాగుందో. తర్వాత ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడ ఇంకో గుడికి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి అగ్రమహస్య ముని స్థానం అంట ఈ గుడి. ఈ దేవుణ్ణి దర్శించుకొని ఇక్కడే భోంచేసాము. ఇక్కడ ఒక స్పెషల్ ఏమంటే ఇక్కడ భోజనం చేసిన తర్వాత ఫుల్గా మనకు మీల్స్ పెట్టారు. ఒకవేళ మన ప్లేట్లో మిగిలిన అది కంప్లీట్ అయిన తర్వాతే మిగిలిన పెడతారు, ఫుడ్ వేస్ట్ చేయకూడదు అని చెప్పారు. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఒకవేళ ఎక్కువ కావాలన్నా పెడతారు, కానీ ఫుడ్ వేస్ట్ చేసేంత అయితే పెట్టరు. ఇక్కడ ఉసిరిక చెట్టు, ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నాము. కార్తీక మాసం కదా, ఎక్కడ చూసినా దేవునికి దీపాలతో నింపేశారు. ఇంకా అక్కడ దేవుణ్ణి దర్శించుకొని ఇక్కడికి వచ్చేసాము. ఈ గుడి వచ్చేసి శ్రీనివాస మంగాపురము. ఇక్కడ దేవుణ్ణి దర్శించుకొని ఇంకా ముందుకు బయలుదేరాము. ఇక్కడ మధ్యలో వెళ్తూ ఉంటే వ్యూ చాలా బాగుంది. చూడండి, కొండల్లో నుంచి మంచు పడుతున్నట్లు అనిపిస్తుంది. ఇది ఈవినింగ్ మార్నింగ్ అనుకుంటున్నారా? మిట్ట మధ్యాహ్నం చూడండి ఎంత మంచులో కురుస్తుంది కదా కొండలు. చాలా బాగుంది వ్యూ అయితే, చూస్తుంటే అలానే చూడాలనిపిస్తుంది. ఇంకా అక్కడి నుంచి ఇంకా ముందుకు బయలుదేరాము. ముందు ముందు చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి, చూస్తూనే ఉండండి. Thank you for watching my channel.